Hi friends, welcome to our channel. DSC response షీట్లు దాదాపుగా వచ్చాయి. ఇంకా రావాల్సిన సెషన్లు కూడా జూలై 1, 2 ఎస్జిట్లువి ఈరోజు రిలీజ్ అవుతాయి. సో ప్రస్తుత పరిస్థితి ఒక రకంగా భయానకంగా ఉంటుంది. ఎందుకంటే 3 లక్షల మంది దాదాపుగా అభ్యర్థులైతే 16,347 పోస్టులు. అది ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ పర్సంటేజ్ కడితే 5.449, అంటే దాదాపుగా ప్రతి 100 మందిలో 5 నుంచి 6గురికి మాత్రమే ఉద్యోగాలు వస్తాయని మనకందరికీ తెలుసు. ఇది నమ్మదగిన నిజమే. ప్రతి ఒక్కరు కూడా ఆ 100 మందిలో ఈ 5 లేదా 6గురిలో ఉండడానికే ప్రయత్నించే ఈ 7 సంవత్సరాలు కూడా కష్టపడ్డాం. కానీ 5గురు లేదా 6గురికే ఉద్యోగం వస్తుంది. మిగతా 95 మంది కూడా వేరే రంగాల్లో సెటిల్ అవ్వాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు తెలిసిందే. అలాగే మనం హైయెస్ట్ మార్కులు 90 వచ్చాయి, 95 వచ్చాయి అని చెప్పి వాటి గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. 60, 70 వచ్చిన వాళ్ళు కూడా గత డిఎస్సిలో ఉద్యోగాలు వచ్చాయి, ఇప్పుడు కూడా మనకి రావచ్చు. DSC అనేది కేవలం హైయెస్ట్ వచ్చిన వాళ్ళకే కాదు, అక్కడ ఉండే పోస్టులు బట్టి ఎంత లోయెస్ట్ మార్కులు వచ్చినా కూడా అక్కడ పోస్ట్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. జనరల్గా ఎక్కడైనా రిజల్ట్ ఎలా ఉంటుందంటే పారాబోలాలో ఉంటుంది, అంటే పరావలయం. హైయెస్ట్ మార్కులు వచ్చిన వాళ్ళు ఉంటారు, లోయెస్ట్ వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ ఎక్కువగా మీడియం నుంచి యావరేజ్ ఆ మధ్యలో ఉండే వాళ్ళు చాలా ఎక్కువ మంది కుప్పలాగా ఒకే దగ్గర ఉంటారు. సో వీళ్ళలో కూడా ఉద్యోగాలు వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు as per reservation norms. So మనమైతే భయపడకూడదు. హైయెస్ట్ ఎన్ని రాని మనకైతే రిజర్వేషన్ అంటూ ఒకటి ఉంటుంది. ఎవరైతే ఓపెన్ కేటగిరీ ఓసీకి సంబంధించి ఉంటారో వాళ్ళు మాత్రమే హైయెస్ట్ మార్కులు ఎక్కువగా గ్యాదర్ చేసుకుని ఎంత ఎక్కువ మంది మనకంటే ఎక్కువ ఉన్నారో చూసుకుంటే వాళ్ళకి పోస్ట్ వస్తుంది లేదని తెలుస్తుంది. జనరల్గా రిజర్వేషన్ ఉండేటప్పటికి హైయెస్ట్ మార్కులు చూసి అయితే భయపడాల్సిన అవసరం లేదు. గత డిఎస్సీల్లో కూడా 100 పోస్టులు ఉన్న జిల్లాల్లో కూడా 65, 70లకి కొన్ని రిజర్వేషన్లకి అయితే ఉద్యోగాలు రావడం జరిగింది. ఇప్పుడు కూడా అదే రిపీట్ అవుతుంది. ఇంకా చిత్తూరు, కర్నూలులో చూసుకుంటే దాదాపుగా కొన్ని రిజర్వేషన్లకి అయితే 50 మార్క్స్కి ఉద్యోగాలు వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఉండే పోస్టులు వేలల్లో ఉన్నాయి కాబట్టి రాసే అభ్యర్థులు వేలల్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని రిజర్వేషన్లో రాసే అభ్యర్థులు వాళ్ళలో ఉండే టాపర్స్, వాళ్ళలో ఉండే డల్లర్స్ ఉంటారు కదా. సో వాళ్ళని బేరీజ్ వేసుకొని కొన్ని 60, 65 మార్కులకి, 50, 55 మార్కులకి వచ్చినా మనమైతే ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఇక్కడ లేదు, వస్తుంది కూడా. ఇంకా కొన్ని జూలై 1, 2 రాసిన వాళ్ళ కీలు కూడా రావాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ గత డిఎస్సీలతో పోలిస్తే ఈ DSC పేపర్లు అయితే కొంచెం లిబరల్గా, అంటే కొన్ని చాలా ఈజీగా వచ్చాయి, కొన్ని మీడియం టు టఫ్ మధ్యలో ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి కలిసే ఛాన్స్ ఉంటుంది. ఈజీగా ఉండే వాళ్ళకి కూడా ఎక్కువ తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉండదు. మ్యాక్సిమం నార్మలైజేషన్లో మ్యాక్సిమం తగ్గవు, పెరిగే వాళ్ళకి పెరుగుతాయి తప్ప తగ్గే వాళ్ళకైతే 1.2 లేదా 1 లేదా అలానే ఉండిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎక్కువ మరీ ఎక్కువ అయితే తగ్గే ఛాన్స్ అయితే ఎక్కడ ఉండదు. అలానే కటాఫ్లపై క్లారిటీ అనేది ఇప్పుడైతే రాదు. దాదాపుగా మనం ఒక అంచనా వేసుకోవచ్చు. ఒక 500 పోస్టులు ఉన్న దగ్గర 70+ అనేది కొంచెం సేఫ్ జోన్, 80+ అనేది కంపల్సరీ కన్ఫామ్గా జాబ్ వచ్చే ఛాన్స్ అనమాట. అలాగే 1000 పోస్టులు ఉన్న దగ్గర 70 అనేది కన్ఫామ్గా మనం చెప్పుకోవచ్చు ప్రస్తుతానికి.
అలా కాకుండా 100 పోస్టులే ఉన్న దగ్గర కంపల్సరీగా 80+ దాటాలి. మనం రిజర్వేషన్లో కూడా 80+ దాటితేనే మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కొన్ని మైనర్ రిజర్వేషన్లకైతే 75 ఇలా కూడా మనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి కట్ ఆఫ్లపై క్లారిటీ అనేది ఇప్పుడైతే దాదాపుగా రాదు. ఎందుకంటే ఎగ్జామ్ రాసేది మన ఒక్కరికే కష్టం అనిపిస్తే కష్టం కాదు, దాదాపుగా రాసిన అందరు అభ్యర్థుల యావరేజ్ మార్క్స్ మనం బేరీజ్ వేసుకొని చేస్తారు. కాబట్టి అందరి దృష్టిలో ఒక ఎగ్జామ్ పేపర్ ఈజీగా ఉందా టఫ్గా ఉందా అనేది తేల్చే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి కట్ ఆఫ్లపై క్లారిటీ అనేది ఫైనల్ కీ వచ్చి మనకి సెలక్షన్ లిస్ట్ కాకుండా మెరిట్ లిస్ట్ అంటే అందరి రిజల్ట్ కూడా ప్రకటించే సందర్భంలో మాత్రమే మనకు తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా వర్రీ అవ్వద్దు. ఎవరైతే ఎడ్జ్లో ఉన్నామనిపిస్తుందో వాళ్ళైతే హోప్ ఫర్ బెస్ట్, అంటే బెస్ట్ మనకు వస్తుందని చెప్పి హోప్తో ఉండడం తప్ప ఇంకేం చేయలేం. ఎక్కువ టెన్షన్ పడి, ఎందుకంటే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ ఒకటి ఉంది కాబట్టి మనం రాసిన పేపర్ మనకు కష్టం అనిపిస్తే ఎక్కువ కలుస్తాయని చెప్పి మనం ఆశపడతాం, ఆశపడాలి కూడా ఇక్కడ. సో ఇది ఫ్రెండ్స్, DSCలో 80 వస్తేనే జాబ్ వస్తుందా అంటే కాదు, 60-70 వచ్చిన కొందరికి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది యాజ్ పర్ రిజర్వేషన్. ప్రస్తుత పరిస్థితి భయంగా ఉంటుంది, ఎందుకంటే ప్రతి గ్రూప్లో లేదా కోచింగ్ సెంటర్లో హైయెస్ట్ మార్కులనే వాళ్ళైతే అక్కడ ప్రొజెక్ట్ చేయడం జరుగుతుంది. వాటిని చూసి మనం భయపడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే వందల కొలది పోస్టులు ఉన్నాయి కాబట్టి ఏవైతే జిల్లాలో తక్కువ పోస్టులు ఉన్నాయో అక్కడ మాత్రమే మనం భయపడాల్సిన అవసరం ఉంది. సో కట్ ఆఫ్లపై క్లారిటీ వచ్చేంత వరకు, నార్మలైజేషన్ అనేది అమలైనంత వరకు కూడా మనం వేచి చూద్దాం. నార్మలైజేషన్ కూడా అమలవుద్ది అని చెప్పలేం, ఎందుకంటే అక్కడ మీకు ఒక ఫార్ములా ఉంటుంది కదా, అందులో స్టాండర్డ్ డీవియేషన్ కానీ 20% కంటే తక్కువ అన్ని పేపర్లు కూడా ఉంటే, అంటే అన్నీ ఒకేలా ఉన్నాయి అనిపిస్తే అక్కడ మాత్రం నార్మలైజేషన్ అనే ప్రాసెస్ అనేది మ్యాక్సిమం జరగదు, స్కిప్ చేస్తారు. అలా కాకుండా ఒకటి లేదా రెండు పేపర్లు నార్మలైజేషన్ ప్రాసెస్ కోసం 20% కంటే ఎక్కువ ఉంటే దాదాపుగా జరుగుతుంది. సో నార్మలైజేషన్ అనేది ఒక రకంగా మనకి సహేతుకమైన చర్య అని కొందరికి అనిపిస్తుంది, కొందరికైతే అనిపించదు. ఎందుకంటే వాళ్ళు రాసిన పేపర్ని బట్టి, వాళ్ళకు వచ్చే క్వశ్చన్స్ ఆఫ్ స్టాండర్డ్ని బట్టి. సో చూద్దాం. ఏదేమైనా రాసే అభ్యర్థులందరికీ ఆల్ the best. ఎలాగో పోస్టింగ్ ఆగస్టులోనే ఇస్తారు అంటున్నారు కాబట్టి మ్యాక్సిమం మీరైతే ఎక్కువ వాయిదా లేకుండా ఈ DSC వేగవంతంగానే జరిగిపోతుంది. సో అందరికీ ఆల్ the best. Next మరొక వీడియోతో మీ ముందుకు. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you one and all.